హోళీ పండుగ. ఇది పాల్గొన మాసంలో హోళీ పండుగ వస్తును. హోళీ పండుగ గురించి మంచి విశిష్ట కథ కలదు. ప్రహ్లాదుని విష్ణు భక్తితో హోళీ ముడిపడి ఉంది. ప్రహ్లాదుడు పరమ విష్ణు భక్తుడు. ప్రహ్లాదుడు పరమ విష్ణు భక్తుడు. అమ్మ కడుపులో ఉండంగానే నారద మహాముని ద్వారా విష్ణు కథలు విన్నాడు. త తండ్రి హిరణ్యకశిపుడు, ఆయన రాక్షసరాజు, విష్ణుద్వేషి. విష్ణు భక్తి వదిలేయమన్నాడు ప్రహ్లాదుని. ప్రాణాలైనా విడుస్తాను కానీ విష్ణువును విష్ణు భక్తిని వదలనని ప్రహ్లాదుడు చెప్పాడు. హిరణ్యకశిపుని చెల్లెలు హోళీ. హోళికకు ఒక వరం ఉంది. ఆమె అగ్నికి దహించకుండా వరము పొందింది. అందుకని ప్రహ్లాదుని చంపడానికి తన ఒడిలో కూర్చుని అగ్నిలో కూర్చుంటుంది. కానీ ప్రహ్లాదు విష్ణు భక్తి వలన విష్ణుమూర్తి ప్రహ్లాదుని కాపాడతాడు. హోళిక మంటలలో దహించి మరణించబడుతుంది. హోళీ పండుగ గురించి మరొక ఇతిహాసంలో మరొక కథ ఉంది. పూర్వము సతీదేవి దేహత్యాగం తర్వాత శివుడు తీవ్ర తపస్సులోకి వెళ్ళాడు. ఆదిశక్తి తిరిగి పార్వతిగా అవతరించింది. తన తండ్రి చెప్పగా శివునికి సేవ చేయడానికి వెళ్ళింది. అప్పుడు దేవతలు ఆదేశించగా మన్మధుడు అహంకారంతో శివునిపై కామబాణములు వేశాడు. అప్పుడు శివుడు తన మూడో కన్ను తెరిచి మన్మధుని భస్మం చేశాడు. ఆ రోజు ప్రజలంతా కామదహన పూర్ణిమగా చెప్పుకుని హోళీ పండగ చేసుకుంటారు. ఈరోజు లక్ష్మీ అమ్మవారిని కూడా పూజిస్తారు. భృగు మహర్షి కోరగా లక్ష్మీ అమ్మవారు శ్రావణ మాసంలో ఆయనకు ప్రతీకగా అవతరించింది. అందువలన ఈ అమ్మవారిని ఈ మాసంలో కూడా బాగా పూజిస్తారు. హోళీ పండగ నాడు శివకామదహన స్తోత్రాలు చదువుకోవాలి. అవి చాలా విశేషమైన మహిమ కలిగినవి. అవి దానితోటి అమ్మవారిని విశేషముగా పూజించుకొనవలెను. వసంత ఋతువు మొదలవుతూనే హోళీ పండగ వస్తుంది. హోళీ పండగ నాడు రకరకాల పూలతోటి, పూల రంగులతోటి, పూల యొక్క పుప్పిడితోటి హోళీ పండుగని ఉత్సాహంగా జరుపుకుంటారు. రకరకాల పూలతో అమ్మవారిని పూజలు చేస్తారు. ఈ రోజున రకరకాల పూలతో అమ్మవారిని పూజలు చేస్తారు. తర్వాత మిఠాయిలు తినిపించుకుంటారు ఒకరికొకరు. హోళీ పండగ నాడు రకరకాల పూలతోటి, పూల రంగులతోటి, పూల యొక్క పుప్పిడితోటి హోళీ పండుగని ఉత్సాహంగా జరుపుకుంటారు.
ఆ రోజు రాత్రిపూట పాత సాముతో భోగి మంటల్లాగా వేసి దానిని హోళికా దహనం పేరుతో, కామదహనం పేరుతో హోళీ పండుగ జరుపుకుంటారు.